Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ లడ్డూ కల్తీలో పిడకల వేట అంటే నాకు రామాయణంలో పిడకల వేట అని చెప్పి గతంలో సామెత చెప్పుకునేవాళ్ళు, అది గుర్తొచ్చి సరదా పెట్టానండి. ఎస్, అఫ్ కోర్స్ దీంట్లో వీళ్ళు పిడకల వేట చేస్తున్నారు. ఎందుకంటే ఈ మేధావులు దాని మీద ఏమైనా పూర్తి స్థాయి అవగాహన వాళ్ళకు ఉందా లేదా అనేది ప్రజలే చెప్పాలి. ముఖ్యంగా మేధావితనం ముసుగు కప్పుకున్న అజ్ఞానం మాట్లాడితే ఎలా ఉంటుందో Jada Sravan Kumarని చూస్తే అలా ఉంటుంది. ఆయన చదువుకున్నది లా డిగ్రీ, న్యాయమూర్తిగా పనిచేశారు. కానీ మాట్లాడేది అనలిటికల్ కెమిస్ట్రీ నిపుణుల్లాగా. ఎన్డీడీబీ రిపోర్ట్ని ఇంకెవరూ చదువుకోలేదు అని, ఎవరికీ అర్థం కాదని భావిస్తూ అదేదో తానే విశ్లేషిస్తున్నట్టుగా అందులో ఉన్నటువంటి ఫలితాలు ఆయనే అనలైజ్ చేస్తున్నట్టు మాట్లాడేశారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ చదువుని, నారా లోకేష్ చదువుని, పయ్యావుల కేశవ్ గారు చెప్పిన విషయాల్ని కూడా ఆయన ప్రశ్నించారండోయ్. ఏంటి పవన్ నారా లోకేష్ గారు కనుక ముఖ్యమంత్రి గారు తనయుడు కాకపోతే పదివేల గుమాస్తా జాబ్ కూడా పనికిరాట. ఇది సదరు Jada Sravan Kumar అన్నటువంటి మాట. ఇక పవన్ కళ్యాణ్ ఆయన ఏమైనా బీటెక్ చదివాడా, ఎంటెక్ చదివాడా అని చెప్పి ఆయన మాట్లాడినటువంటిది. సో అర్థం సగం తెలిసి తెలియకుండా ఆయన ఏదో లేచి అరుస్తున్నట్టుగా ఉంది తప్పితే ఇంకేమీ కనిపించట్లేదు. అర్థమైతే అర్థమైందని చెప్పాలి, లేదు అంటే లేదని ఒప్పుకోవాలి. అంతేగాని ఈ మిడిమిడి జ్ఞానంతో విజ్ఞాన ప్రదర్శన చేస్తే ఎలా ఉంటుంది చూడాలంటే మాత్రం జ Jada Sravan Kumar గారు మొన్న ఇచ్చినటువంటి అదే ఆ ప్రశ్న వాడికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ కావచ్చు, ఏదో రోజు పెట్టేటువంటి ప్రెస్ మీట్ కావచ్చు, ఆ మాటలు మాట్లాడతారు చూసారా, అవే అందులో ఉదాహరణ. సో లాయర్ గారు రసాయన పరీక్షల్ని శాస్త్రవేత్తలా వివరించారు. ఎలా అంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు ఎలా జరిగింది, ఆయన మర్డర్ ఎలా జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి వివరించారు చూసారా, అలా ఉంది. చెప్పాల్సింది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రా బాబు అంటే మీడియా సమావేశాన్ని పెట్టి, పైగా అంతకుముందే కోర్టుకు వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ కూడా తెచ్చేసుకొని ఇంకెవరు మాట్లాడకూడదని ఈయనే ఆ రోజు గొడ్డల లాంటిది పట్టుకొని చిన్న ఆయనకి ఇక్కడ ఒక వేట వేసినారు, ఇక్కడ ఒక వేట వేసినారు, ఇక్కడ వేసినారు. అప్పటికి ప్రాణం పోకపోయేసరికి బాత్రూంలో తీసుకెళ్ళి కమోడ్కేసి తలకేసి కొట్టి చంపినారు. ఈయనేదో దగ్గరుండి చూసినట్టుగా ఆయన వివరించారు చూసారా, మొత్తం అంతా కూడా సీన్ ఆఫ్ క్రైమ్ మొత్తం ఆయన చూసేసి ఇది జరిగిందని చెప్పాడు. పోస్ట్ మార్టం కూడా పంపకుండా పొద్దున గుండెపోటు ఇలా వచ్చేస్తాయి. సో ఇక్కడ Jada Sravan గారు కూడా లా పాయింట్లు ఇందులో మాట్లాడడం మానేసి లాయర్లా కాకుండా నేనేదో ఒక కెమికల్లో స్కాలర్ని, కెమిస్ట్రీలో స్కాలర్ని, ఒక శాస్త్రవేత్తలాగా రసాయన పరీక్షలు చేసేటువంటి శాస్త్రవేత్తలా మాట్లాడడం ఎంత విచిత్రం. సో చెప్తున్నారు ఆయనకి, బాబు మీరేం శాస్త్రవేత్త కారు, అనటి అనలిటికల్ కెమిస్ట్రీ ఎక్స్పర్ట్స్ లాగా మీరేం మాట్లాడకండి, తెలియకపోతే సహాయం తీసుకోండి ఎవరైనా, మీకున్నటువంటి సర్కిల్లో అలాంటి వాళ్ళు ఉంటారు కదా అని చెప్పాను.
సో పయ్యావుల కేశవ్ గారికి ఒక ప్రశ్న వేశారు ఈయన. ఏంటో తెలుసా ఆ ప్రశ్న? పాలు లేని చోట మిల్క్ ఫ్యాట్ ఎలా వచ్చింది పయ్యావుల కేశవ్ గారు అని. కరెక్టే, పాలు లేవంటే మిల్క్ ఫ్యాట్ ఎలా వచ్చింది అన్న ప్రశ్న బాగానే వచ్చింది. కానీ అక్కడ ప్రాథమిక పరిశోధన కూడా లేకుండా ఆయన మాట్లాడినటువంటి తీరు అందరి ముందు అవగతమైంది. సో ఎన్డీడీబీ రిపోర్ట్లో మనం చూసినట్టయితే అది forty degrees centigrade, forty percent degrees కాదు. స్పెసిఫికేషన్ రేంజ్ అనేది forty point zero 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 నుంచి forty four point zero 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 వరకు. దాన్ని ఫార్టీ పాయింట్ ఫోర్ ఫోర్ అని ఎక్కడ చదవడానికి వీలు లేదు. ఇది టెక్నికల్ అంశం. ఇక సాధారణంగా ఈ మిల్క్ ఫ్యాట్ వంటి టెస్టులు కొన్నిసార్లు కల్తీ కెమికల్స్ వల్ల మాస్క్ అవుతాయి, ఫలితాలు నార్మల్గా కనిపిస్తాయి. అందుకే అదనపు సూచికలను కూడా చూడాలి. That is called butyric acid. Butyric acid milk fat అసలు ధనానికి ముఖ్య సూచిక, ప్యూరిటీ ఇండికేటర్. వెన్న నెయ్యి వాసనకి కారణమే ఈ బ్యూటరిక్ యాసిడ్. సో ఇది శాతం ఎక్కువైతే వాసన, వెన్న వాసన చాలా ఎక్కువ, నెయ్యి కూడా ప్యూరిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. N D D B N D D B report page four, butyric acid limit of detection quantification కంటే తక్కువ, సాధారణ పరిధి one point one percent to five percent ఉండాలి. L O Q zero point zero five percent five point five zero percent అంటే ఇందులో సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం కూడా కనిపించలేదు. కానీ సహజమైనటువంటి ప్యూర్ నెయ్యిలో ఇది ఎల్ఓక్యూ కంటే ఇరవై నుంచి వంద రెట్లు ఎక్కువగా ఉండాలి. అప్పుడు మిల్క్ ఫ్యాట్ ఉంది అంటే బ్యూటరిక్ యాసిడ్ అందులో ఎందుకు లేదు? శాస్త్రీయ అవగాహన లేకుండా ఇన్ని తప్పులు మాట్లాడడం, లాజిక్ ఉపయోగించాలి కనీసం. ఇప్పటికైనా ఒక కెమిస్ట్రీ నిపుణుడిని పెట్టుకొని ఒకసారి పూర్తి రిపోర్ట్ని చెప్పించుకొని అర్థం చేసుకోవాలి. ఇక తరువాత పవన్ కళ్యాణ్ గారికి వేశారు ఏంటి, పంది కొవ్వు గురించి మాట్లాడారు, బీటెక్ ఎంటెక్ ఏమైనా చదివారా మీరు అని. దీనికి కూడా సమాధానం చెప్పొచ్చండి. ఎన్డీఆర్ఐ వర్సెస్ ఎన్డీడీబీ ఇన్స్టిట్యూట్లో మెరుగైంది ఏది అని గూగుల్ తోటి ఒకసారి అడిగితే కొంత ప్రాథమిక పరిశోధన చేస్తే బాగానే ఉండేది. ఇక్కడ పరిశోధనలో విఫలమయ్యి ఎన్డీఆర్ఐ రిపోర్ట్లో ఫస్ట్ ఉన్నటువంటిది లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అన్నదానికి కనీసం ఏంటి అర్థం అనేది తెలుసుకోలేకుండా రిపోర్ట్లో ఇచ్చిన ఎల్ఓడి శాతం విలువని చదవకపోవడం అనేది పెద్ద లోపం. రిపోర్ట్ ప్రకారం limit of detection less than ten percent. Report చూసి సరిగ్గా చదవకపోతే ఇగో ఇలాగే ఉంటాయి. ఈయన పవన్ కళ్యాణ్ గారి చదువుని ఎగతాళి చేయడం, మళ్ళీ ఏం చదివావా నువ్వు, బీటెక్కా ఎంటెక్కా అని. నవ్వురాట్లా నవ్వురాట్లా. పవన్ కళ్యాణ్ గారు Jada Sravan Kumar కంటే కూడా ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా, ఈయన కంటే కూడా ఎక్కువ బాగా మాట్లాడతారు.
ఆయనకి లిటరేచర్ మీద ఉన్నటువంటి ప్రేమ డిఫరెంట్ అండి. ఆయన తెలుగు సాహిత్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో అలాగే ఇంగ్లీష్ కూడా చదువుతారు. ఆయన సామాజిక సేవ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ Jada Sravan గారికి అర్థం కావు. డిగ్రీలు చదువులే కొలమానం అయితే మూడో క్లాస్ ఫెయిల్ అయినటువంటి వాళ్ళు కూడా ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి రాష్ట్రం మంది. మరి మ్యాజిస్ట్రేట్గా పనిచేసి రిపోర్ట్ చదువు రిపోర్ట్ చూసి కూడా సరిగ్గా చదవలేని, అవగాహన లేకపో అలా తెచ్చుకోలేనటువంటి Jada Sravan Kumar గారికి డిగ్రీలు ఎన్ని ఉంటాయి, ఏం ఉపయోగం, ఎన్ని ఉపయోగం? ఎన్డీఆర్ఐ కొన్ని వందల రెట్లు సొఫిస్టికేటెడ్ టెక్నాలజీ ఉన్న ల్యాబొరేటరీనే, కరెక్టే. అయితే అనలిటికల్ కెమిస్ట్రీ నిపుణుల్లాగో లేదంటే బయోకెమిస్ట్రీ గోల్డ్ మెడలిస్ట్ లాగో ప్రవర్తిస్తూ అర్థమైపోయింది నాకంతా, ఇందులో ఏం లేదు, పవన్ కళ్యాణ్ ఎవడో అడగడానికి అనేటువంటి మాటలు ఇక్కడ రానివ్వకూడదు. అనలిటికల్ కెమిస్ట్రీ చేసిన వాళ్ళు, కెమికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు వాళ్ళని తీసుకొని కూర్చోబెట్టి అడగండి. సొఫిస్టికేటెడ్ ల్యాబ్ గురించి కాదు, ఉపయోగించిన పరీక్ష ఏది అని. ఆ పరీక్షను సాధారణంగా అంగీకరిస్తారా, పరీక్షలో ఉన్నటువంటి పరిమితులు ఏంటి, వాటిని స్పష్టంగా తెలుసుకోవాలి. పీసీఆర్ కొన్ని స్థాయిల్లో కల్తీని గుర్తించగలదు. జీసీఎంఎస్ వంటి advanced techniques zero point one percent కన్నా తక్కువ స్థాయిలో కూడా కల్తీ లేదంటే ఫారిన్ ఫారిన్ మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో, అంటే విదేశాల నుంచి వచ్చినవి కాదండి, వాటిని ఫారిన్ ఫ్యాట్స్ అంటారు, ఫారిన్ థింగ్స్ అంటారు నార్మల్గా. వెజిటబుల్ లేదా యానిమల్ కొవ్వు అవి కలిస్తే ఖచ్చితంగా గుర్తిస్తాయి. ఎన్డీఆర్ఐ పీసీఆర్ ఆధారిత పద్ధతిని ఉపయోగించింది, కానీ limit of detection ten percent, less than ten పర్సెంట్ని అంటే పది శాతం పైకి పరిమితం చేయడం అనేది అసమర్థత. సైన్స్లో ఇప్పటికీ జీరో పాయింట్ వన్ పర్సెంట్ కంటే తక్కువ ట్రేసెస్ని గుర్తించే స్థిరమైనటువంటి ప్రోటోకాల్స్ ఎన్నో వస్తే దీన్ని చేయించలా. అలాగే ఇందులో accused accused number thirty five and thirty six వీళ్ళిద్దరూ ఎన్డీఆర్ఐ సైంటిస్టులు ఎన్డీఆర్ఐ సైంటిస్టులు చాలదా ఇక్కడ? మరి ఎందుకు ఎన్డీఆర్ఐ వాళ్ళు సమర్థవంతమైనటువంటి పద్ధతులను ఉపయోగించలేదు? అందులో లిమిట్ ఆఫ్ డిటెక్షన్కి వచ్చేసరికి ఇందులో పేజ్ నెంబర్ టూ నైన్టీన్లో టూ టూ వన్ జీరోలో మనకి చెప్పినట్టుగా but not detected lard in any of the four samples అని ఎందుకు మాట్లాడారు? వాళ్ళు ఇదే అడిగారు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పయ్యావుల కేశవ్ గారు కావచ్చు, ఎందుకు ఎన్డీఆర్ఐ దీనికంటే ఇతర మెరుగైన విధానాల్ని ఉపయోగించలేదు? జీసీఎంఎస్ టెస్ట్ కావచ్చు, హెచ్పిఎల్సి టెస్ట్ కావచ్చు, ఇవి ఎందుకని చెయ్యలేదు? ఎంటీడీ అనేది కావచ్చు, ఎందుకు చెయ్యలేదు? లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అనేది why less than ten percent, zero point one percent ఉన్నట్టు ఉన్నప్పటికీ కూడా కనిపెట్టగలిగేటువంటి సొఫిస్టికేటెడ్ లెబొరేటరీ కదా ఎన్డీఆర్ఐ, ఎందుకని చెయ్యలేదు అని ప్రశ్నించారు. తప్పే ఉంది. Jada Sravan గారికి ఇది ఓ పెద్ద ఇది అయిపోయింది. అందుకే ఊరికే అంటారు కదా మేధావి అని. ఇప్పుడు ఈ మేధావుల పరంపరలో ఇంకొక ఇద్ద ఇంకో ఇద్దరు మేధావులు. ఇందులో ఇంకోటి ఏం చెప్తున్నారు, ఇప్పటిదాకా టెక్నికల్ అంశాలతో మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు కొన్ని వాళ్ళు మాట్లాడిందే మాట్లాడుకుందాం. Jada Sravan Kumar గారు ఇదే ప్రశ్న రావణ్ అలియాస్ మన జోసెఫ్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఈ ట్యాంకర్లు ఎప్పుడు పట్టుకున్నారు?
As per the dates sixth July twenty twenty four. Sixth జూలైలో ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు. మరి వాళ్ళ ప్రభుత్వంలో పట్టుకున్నటువంటి ట్యాంకర్లే కదా, ఎవరు కల్తీ చేశారు? పోని ఇంకోటన్నారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కల్తీ జరిగింది అంటున్నారు కదా, కల్తీ చేయనటువంటి ఆ లడ్డూలు మీ దగ్గర ఉన్నాయా? ఆ లడ్డూల్ని టెస్ట్ చేశారా? మీరు ఆ లడ్డూల్ని చేయకుండా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి ఆ ట్యాంకర్లను టెస్ట్ చేస్తే మీ కలిసాయంటే ఒక హైపోథెటికల్ స్టేట్మెంట్, అంటే ఇప్పుడు జరిగింది కాబట్టి అప్పుడు కూడా జరిగే ఉంటుందేమో అనేటువంటి హైపోథెసిస్ ప్రకారం మీరు ఎలా చెప్పగలుగుతారు? అంటే ఎలా ఉందంటే మర్డర్ జరిగింది కానీ ఉపయోగించినటువంటి కత్తి లేదు కాబట్టి అది మర్డర్ ఎలా అవుతుంది? అక్కడ కత్తి లేదు కానీ మర్డర్ జరిగింది అక్కడ, అప్పుడు నేరస్తుడు ఎలా అవుతాడు అన్నట్టుగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇలా ఉన్నాయి దాంట్లో. ఇక నిన్న మొత్తం గుంపంతా కూడా గుమిగూడిపోయి చాలా ట్విట్టర్లో స్పేస్లు పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేశారు. దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అనేది మీరు ఒక్కసారి చూసినట్లయితే వీళ్ళందరూ కలిసి చేస్తున్నటువంటి కుట్ర మీకే అర్థమవుతుంది.
పవన్ కళ్యాణ్ గారు ఉండొచ్చు. ఒకటి అర్థం చేసుకోవాలి, అవకాశవాదులు అయ్యారు తప్పితే రాజకీయ నాయకులుగా లేరు. వాళ్ళు వాళ్ళకి పవర్ కావాలి. ఆ పవర్ వెనక వాళ్ళకి సెంట్రల్ నుంచి ఆ బీజేపీ గవర్నమెంట్ వీళ్ళు ఏదో వాళ్ళకి సపోర్ట్ చేసింది. వాళ్ళని మెప్పించడానికి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్లు రాస్తున్నారు తప్ప వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ మనం
చూసారుగా, ఎవరో తెలిసిపోయిందిగా మీకు. అదేనండి మన జస్ట్ ఆస్కింగ్ ప్రకాష్ రాజ్. ఇది నిన్న మన ప్రశ్న రావణ్, మన బుకా ఫకీర్ వాళ్ళు పెట్టినటువంటి ట్విట్టర్ స్పేస్ అన్నమాట. ఈ ట్విట్టర్ స్పేస్లో
సమాజం కానీ ముఖ్యం కాదు. ఇది జెనో.
ఈ ట్వి ఈ ట్విట్టర్ స్పేస్లో ప్రశ్న, టీం ప్రశ్న, ప్రకాష్ రాజు, పివిఎస్ శర్మ గారిని గుజరాత్లో ఉంటారు ఆయన, మన మాజీ ఐఏఎస్ ఇప్పుడు దళాధిపతి విజయ్ కుమార్ అనేది కొత్తగా పేరు పెట్టుకుంటున్నారు, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అని ఆయన, అదే గతంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఆంధ్రప్రదేశ్లో పనిచేసి అమర్ రాజా బ్యాటరీస్ని, అమర్ రాజా సంస్థను ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేసేయడానికి ప్రయత్నాలు చేశారు చూసారా, ఈయనే సదరు విజయ్ కుమార్. తర్వాత రాజు రవితేజ్, పవన్ కళ్యాణ్ గారికి చాలా సన్నిహితమైనటువంటి మిత్రుడు ఒకప్పుడు, ఆ తర్వాత బయటకు వచ్చి ఏం మాట్లాడాడు ఏం చేస్తున్నాడు అనేది అందరికీ తెలిసిందే అతను. ఇక మిగతా వాళ్ళందరూ కూడా యాజ్ it ఈజ్గా ఇందులో చేరిపోయి వరుసగా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. దీంట్లోనే మళ్ళీ మనకి పివిఎస్ శర్మ గారు వీళ్ళు అంతే బేసిక్గా ఇంకా చాలామంది వీళ్ళందరూ కలిసి కూర్చుని మాట్లాడేది బీజేపీ వాళ్ళతో అవసరం ఉంది, బీజేపీకి వీళ్ళతో అవసరం ఉంది, అందుకే వీళ్ళు కూడా వాళ్ళు చెప్పింది ఏదో చేసుకుంటూ వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది అన్నట్టుగా ఏదో చెప్పుకుంటూ వచ్చారు. ఇందులో ఏ ఒక్కడికి కూడా ఇందులో ఏ ఒక్కడికి కూడా కనీస అవగాహన అనేటువంటిది లేదు. ఎంత పొద్దు ఈ లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అంటే ఏంటి అనేటువంటి దాని మీద కనీస ఆలోచన చేయడానికి లేదు. రిపోర్ట్ ఇచ్చారుగా అయిపోయింది, ఇచ్చారుగా అయిపోయింది, మేమేం చేయలేదు. సుబ్బారెడ్డి, చిన్నప్పన్న, మొత్తం అన్ని డీటెయిల్స్ బయటపడ్డాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చింది, భక్తులే స్వయంగా సోషల్ మీడియాలో తెలిపినటువంటిది ఉంది. అయినా సరే ఈ మేధావితనం ఇంకా పిడకలు వెతుకుతున్నారనమాట. లడ్డూ కల్తీలో పిడకల వేట, ఎక్కడెక్కడ తప్పించుకోవచ్చు, ఎలా తప్పించుకోవచ్చు అని. దీంట్లో భాగంగానే తీసుకొచ్చి ఒక ఒక డైరీకి బదులు ఇంకొక డైరీని తీసుకొచ్చి రేపు లీగల్ యాక్షన్ తీసుకోబోతున్నారు. అది డెఫినెట్గా ఉంది, చూద్దాం. సో ఇది ఈ మేధావితనం ముసుగులో వీళ్ళు చేస్తున్నటువంటి వివరాలు, విషయాలు. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.